కోసి రెడీ పెట్టుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టినాం. అందులో 2 చెంచాలు నూనె పోసుకున్నాం. ఎండుమిరపకాయలు వేసుకున్నాం, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం, చెంచాడు పోపుత్తులు వేసుకున్నాం, కళ్యామాకు వేసుకున్నాం, ఉల్లిగడ్డలు వేసుకున్నాం. ఒక చెంచాడు అల్లం వెల్లిపాయ, ఒక చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు, మొత్తం పచ్చివాసన పోయేటట్టు గోలి ఇట్లా కలుపుకోవాలి. టమాటాలు వేసుకోవాలి, బెండకాయలు వేసుకోవాలి, వంకాయలు వేసుకోవాలి, చెంచాన్నర కారపొడి వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. మొత్తం కలిపి 20 నిమిషాలు మూత పెట్టి చిన్న మంట మీద ఉడికించుకోవాలి. పుదీనా, కొత్తిమీర, మెంతి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. వంకాయ టమాట బెండకాయ కూర రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. వంకాయ బెండకాయ కూర రెడీ. ఇది వేడి వేడి అన్నంతో కానీ చపాతీతోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది, మళ్ళీ కావాలనిపిస్తుంది.